హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, మనం బంగారం కొనాలనుకుంటే జ్యువెలరీ షాప్కి వెళ్ళి బంగారం కొనుక్కుంటాం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది, డిజిటల్గా కూడా బంగారం కొని పెట్టుకోవచ్చు. అదే దాన్ని డిజిటల్ గోల్డ్ అంటారు. ఈ వీడియోలో మనం డిజిటల్ గోల్డ్ అంటే ఏమిటి, దానివల్ల లాభాలు ఏమిటి, అమ్మే సమయంలో ఎందుకు ధర కొంచెం తక్కువగా వస్తుంది, ఎలాంటి ఛార్జీలు ఉంటాయి, ఇలా అన్నీ తెలుసుకుందాం వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఎప్పుడు మీకు ఉపయోగపడే వీడియో తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ ఇంకా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. First of all, digital gold అంటే ఏమిటి? డిజిటల్ గోల్డ్ అనేది ఆన్లైన్ ద్వారా బంగారం కొనే ఒక సులువైన ప్రక్రియ. మీరు కొన్న బంగారాన్ని ఒక సురక్షితమైన వ్యాలెట్లో భద్రపరిచి ఉంచుతారనమాట. మీరు కనీసం 10 రూపాయలతో దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి ఫిజికల్ గోల్డ్ కొనడం లాంటి కష్టాలు ఉండవు. భద్రత గురించి భయపడాల్సిన అవసరం అసలు లేదు. అండ్ ఈ డిజిటల్ గోల్డ్ని మనం ఎక్కడ కొనుక్కోవచ్చు? ఫోన్పేలో కొనుక్కోవచ్చు, గూగుల్ పేలో కొనుక్కోవచ్చు, పేటిఎం వంటి యాప్లలో కొనుక్కోవచ్చు. కొన్ని కొన్ని బ్యాంక్స్ అయితే వెబ్సైట్లో కూడా డిజిటల్ గోల్డ్ కొనే అవకాశం ఇచ్చాయి, అక్కడి నుంచి కూడా మనం కొనుక్కోవచ్చు. అండ్ డిజిటల్ గోల్డ్ వల్ల లాభాలు ఏంటి? నెంబర్ 1, చిన్న మొత్తాలతో ప్రారంభం. బంగారం అంటే పెద్ద మొత్తాలు అవసరం అనే భ్రమలో ఉంటారు చాలామంది. డిజిటల్ గోల్డ్ మనం 10 రూపాయల నుంచి కొనుక్కోవచ్చు. అండ్ నెంబర్ 2, భద్రత. మీ బంగారం వ్యాలెట్లో సురక్షితంగా ఉంటుంది. అండ్ నెంబర్ 3, ఎప్పుడైనా ఎక్కడైనా మొబైల్లో 24/7 కొనుగోలు చేసుకోవచ్చు. And number 4, live gold rates. ప్రతిరోజు బంగారం ధరలు మారుతుంటాయి కాబట్టి మీరు మ్యాక్సిమం మంచి రేట్ వచ్చినప్పుడు దాన్ని కొనుక్కోవచ్చు. అండ్ నెంబర్ 5, డాక్యుమెంటేషన్స్ అవసరం లేదు. చిన్న మొత్తాలకు పాన్, ఆధార్ అవసరం లేదనమాట. అండ్ నెంబర్ 6, డెలివరీ కూడా తీసుకోవచ్చు. మీకు అవసరమైతే ఫిజికల్ గోల్డ్గా ఇంటికి మనం డెలివరీ తీసుకోవచ్చు, యాప్స్లో ఆప్షన్ ఉంటుంది. అండ్ డిజిటల్ గోల్డ్ అమ్మేటప్పుడు ఏం జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తక్కువ ఛార్జెస్ రావడానికి చాలామంది డిజిటల్ గోల్డ్ అమ్మేటప్పుడు ఒక విషయాన్ని గమనిస్తారు, ధర కొంచెం తక్కువగా వస్తుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే మీరు కొనే ధర అంటే రిటైల్ మార్కెట్ గోల్డ్ ధర plus GST plus processing fees charges ఉంటాయి. అమ్మే ధర మాత్రం ప్యూర్ గోల్డ్ వాల్యూ ఆధారంగా నిర్ణయిస్తారు. మధ్యలో చిన్న కొంత మార్జిన్, దీని స్ప్రెడ్ అని ఉంటుంది, అది కూడా జరుగుతుంది అనమాట. అంటే కొనుగోలు ధర అండ్ అమ్మే ధర మధ్య కొంచెం తేడా ఉంటుంది. అది సర్వీస్ ప్రొవైడర్కి వచ్చే లాభం అనమాట. అందుకే మనం అమ్మేటప్పుడు మనకు ఛార్జెస్ అనేది తక్కువగా వస్తూ ఉంటుంది. ఏమైనా ఛార్జీలు ఉంటాయా డిజిటల్ గోల్డ్ సేల్ చేసేటప్పుడు? కొన్ని ప్లాట్ఫామ్స్లో మీరు కొన్న బంగారాన్ని ఎక్కువ కాలం వాటిలో వస్తే స్టోరేజ్ ఛార్జెస్ వసూలు చేస్తారు. మీరు డెలివరీ తీసుకోవాలనుకుంటే making charges and delivery charges వేరుగా తీసుకుంటారు. కానీ డిజిటల్గా కొనడం అమ్మడం మాత్రం చాలా సులభం, తక్కువ ఖర్చుతోనే ఉంటుంది. ఎప్పుడు ఉపయోగపడుతుంది డిజిటల్ గోల్డ్? చిన్న మొత్తాల్లో భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకు, ఇంట్లో భద్రత లేకుండా బంగారం కొనాలనుకునే వాళ్ళకు, పెళ్లిళ్ళ కోసం ముందే సురక్షితంగా గోల్డ్ సేవ్ చేయాలనుకునే వాళ్ళకు డిజిటల్ గోల్డ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. డిజిటల్ గోల్డ్ అనేది ఆధునిక కాలంలో బంగారం పెట్టుబడికి ఒక సురక్షితమైన సులభమైన మార్గం అనమాట. కానీ దీన్ని షార్ట్ టర్మ్ లాభాల కోసం కాకుండా లాంగ్ టర్మ్ కోసం చేస్తే మంచిది. అమ్మేప్పుడు కొంచెం తక్కువ రేటు రావచ్చు, కానీ అది ప్లాట్ఫామ్ ఛార్జ్ మరియు మార్కెట్ డైనమిక్స్ వల్ల జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. డిజిటల్ గోల్డ్ గురించి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thank you for watching.